హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు టీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఫుల్గా నిద్రపోయాను నేను ఇప్పుడు. ఇంకా సండే కదా, ఫుల్గా ఏంటో నిద్ర వచ్చేసింది ఈరోజు, నిద్రపోయాను అనమాట. నిద్రపోయి లేచి టీ పెట్టుకున్నాను అనమాట. అది వడపోసుకుంటున్నాను ఇప్పుడు. అంటే ఆల్రెడీ టీ పెట్టేసింది, మరగబెడుతున్నాను. నేను ఆల్రెడీ టీ పెట్టేసి ఉంచుకున్నాను మార్నింగ్. అంటే 2 కప్స్ కాసేసుకుంటాను, అవసరమైతే ఇంకో కప్ పెట్టుకుంటాను. కొంచెం తలపోటు అలా ఉంటే. లేచి అప్పుడే కొంచెం తలపోటు కాదు అలా పట్టేసినట్టు ఉంది. ఇప్పుడు ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అంట్లు కడగాలి. అంట్లు కడిగేసి వాకళ్ళు ఇల్లు తుడిచేసుకుంటే ఓపెన్ అవుద్ది. తర్వాత వంటకైతే వద్దాం. నేను ఈవినింగ్ పనులు ఇంటి దగ్గర ఉంటే ఎలా చేసుకుంటానని చూపిస్తాను. ఇప్పుడు అత్తగారింటి దగ్గర ఉన్నాను అనమాట. అమ్మ వాళ్ళ దగ్గర ఉంటున్నాను కదా జాబ్ పర్పస్. ఇప్పుడు అత్త వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాను. ఇప్పుడైతే టీ తాగుతున్నా. ఎవ్రీ వీకెండ్ కానీ లేదా 15 డేస్ ఒకసారి కానీ వస్తున్నాను అనమాట ఇక్కడికి. ఇంకా వీక్ డేస్ అంతా అక్కడ, వీకెండ్స్ ఏమో ఇక్కడ. వచ్చిన కాంచి ఇంకా పనులన్నీ ఉంటాయన్నమాట, మనమే చేసుకోవాలి కదా మొత్తం అన్నీ. టీ తాగితే కొంచెం ఏదో హెడేక్ తగ్గినట్టు అనిపిస్తుంది. కొంచెం అదే బద్ధకం ఉంటుంది కదా, టీ పడుకున్న బద్ధకం అంతా దిగుద్ది. అందుకైతే టీ తాగుతున్నాను అనమాట. టీ తాగిన తర్వాత ఫస్ట్ అంట్లు కడగాలి. ఈరోజు ఏంటంటే మాకు భోజనాలు అనమాట. భోజనాలు మా నాన్న మేము వంటలేదు ఇంట్లో. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు అంట్లు కడిగేసాను, నీళ్ళు పట్టేసాను, అన్నీ చేసాను. సందడిపోయింది కూడా దగ్గర దగ్గర. మా వాడిని ప్యాంపర్ చేసి వచ్చేసి ఇచ్చేసేవాడికి 6:30 అయిపోయింది. ఇప్పుడు అన్నం కూర వండాలి. మా వారైతే సండే స్పెషల్ మటన్ తెచ్చారనమాట. రైస్ పెట్టి మటన్ పెట్టేస్తే మాకు అయిపోతుంది. చాలా పనులు చేశాను కానీ ఏ షూట్ చేస్తాను కావలేదు అసలు ఆ బాబుతో. అందుకని సరే ఇంకా ఇప్పుడైనా షూట్ చేద్దామని షూట్ చేస్తున్నాను. ఇప్పుడు మటన్ కర్రీ వండుతాను. నా స్టైల్లో మటన్ కర్రీ ఎలా వండుతానో చూపిస్తాను, ఓకేనా? మటన్ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యాగ్నేట్ చేస్తాం అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే కుదరకపోతే ఒక 10 మినిట్స్ అయినా ఇలా మ్యాగ్నేట్ చేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా దీన్ని పట్టేసి బాగుంటుంది టేస్ట్. అమ్మ వాళ్ళు ఇలాగే వండుతారు ఎప్పటి నుంచో, ఇంక నేను ఇదే ప్రాసెస్. ఉప్పులు కారాలు అయితే ఏం పట్టించను కానీ ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచితే ఇలా ఉల్లిపాయలు అవి కట్ చేసుకుందాం, ఓకేనా? రైస్ అయితే పెట్టేసాను, ఉడుకుతుంది.
మటన్ అయితే మ్యాగ్నేట్ చేశాను కదా, ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేయాలి. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత మళ్ళీ కూర స్టార్ట్ చేస్తాను అనమాట. కూర స్టార్ట్ చేసి అన్నం చేస్తే వంట అయిపోద్ది సింపుల్గా. మటన్ కర్రీ, రైస్ అంతే. చారు అలాంటివి ఏం పెట్టట్లేదు. పొద్దున్నే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను కదా, ఇక్కడ ఉన్నాను. ఇంకా హస్బెండ్ వంటలు ఆయన చేసుకుంటారు, ఆయనకు నచ్చినట్టు. మటన్ కర్రీ అయితే వేస్తున్నా. ఉల్లిపాయలు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా. మటన్ కర్రీ మేము ఎక్కువ కుక్కర్లోనే పెడతాం, తొందరగా కుక్ అవుద్దని. ఉల్లిపాయలు అయితే వేగిస్తున్నా. నాకేంటో పెద్ద పెద్ద ముక్కలు కోయడమే వచ్చు, చిన్న చిన్న ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కోయడం రాదు. మా హస్బెండ్ ఎన్నిసార్లు చెప్పినా నేను పెద్ద పెద్ద ముక్కలే కోస్తాను, అలవాటు అయిపోయింది అలా. తొందరగా అయిపోవాలనుకుంటాను, అందుకని చిన్న చిన్న కోయలేను. పసుపు మస్ట్ అండ్ should మాకు ఖచ్చితంగా. చిటికెడు వేయడం. ఇవి మగ్గిన తర్వాత మళ్ళీ షూట్ చేద్దాం. ఉల్లిపాయ ముక్కలు బాగా హై ఫ్లేమ్ పెట్టి మగ్గిచ్చేస్తున్నాను అనమాట, తొందరగా కొట్టేద్దామని. ఎన్నో పనులు చేద్దామని వస్తాను ఇక్కడికి, అసలు ఏ పనులు జరగవు. మధ్యాహ్నం అయితే శుభ్రంగా పడుకున్నాను. అసలు ఏంటో ఒక 5-6 డేస్ నుంచి హెడేక్ నాకు బాగా. హెడేక్ ఎందుకు వస్తుందో తెలియట్లేదు. ఇవంతా లాగేస్తుంది అనమాట. ఈ పళ్ళు, ఈ పై వరుస, ఇది ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు వస్తుంది. నిద్ర లేక వస్తుందో ఏంటో తెలియదు. నిద్ర అంటే బాబుతో నిద్ర ఉండట్లేదు అనమాట. ఫీడింగ్ చేస్తున్నాను కదా, ఇంకా తను ఫీడింగ్ ఎలా అంటే ఇంకా మొదలు పెట్టాడంటే గంట 2 గంటలు కంటిన్యూషన్ అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా నిద్రపోతుంది అనమాట. దానివల్ల లేకపోతే ఏంటో అర్థం కావట్లేదు. ఇవాళ వెళ్దాం డాక్టర్ గారి దగ్గరికి అనుకున్నాను, ఏంటో అలా అలా అయిపోయింది. మార్నింగ్ రాలేదు ఈరోజు, సరే రాలేదు కదా అనుకున్నాను. లేదు ఎక్కువ ఫోన్ చూస్తున్నానా దానివల్ల ఏం అర్థం కావట్లేదు. నిద్ర వల్ల, ఫోన్ ఎక్కువ చూడటం వల్ల. మనం ఆటోమేటిక్గా యూట్యూబర్స్ అంటే ఫోన్ ఎక్కువ చూస్తూనే ఉంటాం, పైగా అందరి వీడియోస్ కూడా చూస్తూ ఉంటాం కదా, దానివల్ల ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గుతున్నాయి. ఇంకా మటన్ అయితే మ్యాగ్నేట్ చేసేసాను కదా, అవి చేసేసి మగ్గిచ్చేసి ఉప్పు కారం ధనియాల పొడి జీలకర్ర పొడి అన్నీ రెడీగానే ఉన్నాయి, అన్నీ చేసేసుకున్నాను ఇక్కడ. సో ఇంక వేసేస్తే సింపుల్గా అయిపోద్ది కర్రీ. మటన్ అయితే వేసేస్తున్నాను, మ్యాగ్నేట్ చేసింది వేసేసి కాసేపు మగ్గిస్తే ఉప్పు కారం వేయచ్చు.
కూర మగ్గిందనమాట కొద్దిగా. దీంట్లో ఇప్పుడు కారం మసాలాలు అన్నీ వేసేయచ్చు. వేసేసి వాటర్ వేసేసి మూతెట్టేయచ్చు. ఫస్ట్ అయితే కారం వేస్తాను. ఫస్ట్ అయితే కారం చక్కగా ఒక 2 స్పూన్స్ కారం వేస్తాను. ఎక్కువ వేసిన మళ్ళీ ఎక్కువే పడుద్ది నీసులో అయితే, అయినా కూర ఎక్కువేం కాదు కదా, అందుకని ఒక 2 స్పూన్స్ వేసాను అనమాట కారం అయితే. మామూలుగా కర్రీలో అయితే 1 స్పూన్ వేస్తాను, ఇక్కడ కాబట్టి 2 స్పూన్స్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి మనం ధనియాల పౌడర్, ధనియా పౌడర్ కూడా వేసేస్తే ఒక ధనియా, ఇది చిన్న చెంచా అనమాట, టీ స్పూన్ కూడా కాదు, చిన్నది, 2 స్పూన్స్ వేసాను ధనియా పౌడర్. అలాగే జీలకర్ర పౌడర్ ఒక టీ స్పూన్ వేస్తాను. టీ స్పూన్ కాదు అది, చిన్న స్పూన్ అనమాట, టీ స్పూన్ అనుకుంటారేమో, ఇదిగోండి చిన్న స్పూను జీలకర్ర పౌడర్. అలాగే మనం ఇప్పుడు అది ఏమంటారు, మొగ్గా చెక్క, లవంగం దాల్చిన చెక్క పొడి ఉంటుంది కదా, అది కూడా ఇదిగో నా హాఫ్ అనమాట, ఫుల్ కాకుండా హాఫ్ వేస్తున్నా. 3 వేసేస్తున్నా. ఇవి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట, ఎప్పుడో అయిపోయి వచ్చినాయి చెక్క మొగ్గను. జీలకర్ర పొడి అయితే కొద్దిగా ఉన్నాయి కానీ ఇది అయిపోయి వచ్చింది, కానీ ఎక్కువ వాడం కదా చెక్క మొగ్గన తక్కువ. ఇదైతే చక్కగా మగ్గుతుంది కదా, మగ్గిన తర్వాత కొన్ని వాటర్ పోసేసి, ఇంట్లో కొత్తిమీర కూడా ఉంది వేసేసామంటే వాటర్ పోసేస్తున్నాను. ఇదిగో ఈ గ్లాసుడు, ఎక్కువ అవసరం లేదు కదా మటన్ కర్రీలోకి. గ్లాసు వాటర్ వేసేసి దీన్ని ఒక ఉప్పు వేయలేదు ఇందులో, గమనించారా? ఉప్పు వేస్తే మగ్గదనమాట, ఉడకదు, ముక్క గట్టి పడిపోద్ది. మెత్తగా ఉండాలంటే ఉప్పు వేయకూడదు. ఉప్పు మళ్ళీ నేను ఒక 10 విజిల్స్ పెడతాను. ఇప్పుడు ఇది 10 విజిల్స్ అయిపోయిన తర్వాత ఉడికిందో వచ్చేసి అప్పుడు ఉప్పు వేసుకుని మళ్ళీ అప్పుడు ఒకసారి మగ్గ పెడతాను కాసేపు అనమాట, కొత్తిమీర వేసి.
చక్కగా మూత పెట్టేసి 10 విజిల్స్ పెట్టుకుంటాను. అమ్మ, కర్రీ అయితే ఒక పావు గంటలో అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ దీంట్లోకి కాసేపు విజిల్ తీయడం టైం పడుతుంది కదా, ఒక పావు గంటలో, హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఒక హాఫ్ అన్ అవర్లో కర్రీ అయితే కంప్లీట్గా అయిపోద్ది. ఉడకడం తక్కువసేపే కానీ మళ్ళీ విజిల్ పోయేదాకా ఉంచాలి కదా దాన్ని, అది ఎక్కువ టైం పడుద్ది. అన్నం ఉడికిపోయింది, కూర ఉడికిపోయింది. చెప్పాను కదా ఎన్నో పనులు చేద్దామని వచ్చాను, బట్ ఏమీ చేయలేకపోయాను అనమాట. చూద్దాం ఎంతవరకు అయితే అంతవరకు చేసేసి పొద్దున్నే జంప్ జాబ్ దగ్గరికి. ఈ ఇయర్ తీసుకుంటే సరిపోయేది, బాబుకి బాగుండేది. బట్ ఇయర్ వాళ్ళు అడిగారు కదా అని నేను ముందుకు వెళ్ళాను. ముందుకెళ్ళాను కదా, ఏం చేసేది లేదు, ఇంకా చేయాల్సిందే. ఓకేనా, లా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నా కూర ఎలా ఉందో టేస్ట్ చేసి కూడా చెప్తాను నేను. హాయ్ అండి, టైం అయితే 9 అవుతుంది. ఇదిగో ఇంకా మూత అయితే తీస్తాను అనమాట. ఉప్పు వేసి కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టాను. మూత పెట్టి మళ్ళీ విజిల్స్ వేయించాను అనమాట. మొత్తం 15 విజిల్స్ అయితే వేయిస్తాను నేను కర్రీ వండేటప్పుడు. ఒకవేళ చూసుకుంటాను ఉడికిందా లేదా అని. కూర అయితే చాలా బాగుంది, చూపించనా మీకు? వేసుకుంటాను, అది వేసుకుని చూపిస్తాను. ఇంకా పులుసు పులుసుగానే ఉంది. మన మటన్ కర్రీ రెడీ. చాలా వేడి వేడిగా ఉంది. ముక్క కూర రెడీ, సూపర్. ఇంకా తినే.